ఒంగోలు కర్నూలు రోడ్డు పాలకేంద్రం సమీపంలోని రాజీవ్ నగర్ ద్వారకా నగర్ కాలనీవాసులు ఇండస్ట్రియల్ ఏరియా వద్ద వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ దేశ్ రాంబాబు అగ్గాల గంగాధర్ నగరకంటి శ్రీనివాసరావు ముళ్ళమూరి పురుషోత్తం సుబ్బారెడ్డి నారాయణ వెంకటేశ్వర్లు రవి సురేష్ కాశీరెడ్డి ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా గణనాథునికి ప్రత్యేక పూజలు ప్రత్యేక హారతి నిర్వహిస్తున్నారు. స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు భక్తులకు తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు.
స్వీకరించాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుచున్న పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత రెండు అక్షంతలు తీసుకోండి. చూపించండి. నమస్కారం. జయ నమః పార్వతీ మహాదేవ శంభో శంకర హర నమః శివార్పణమస్తు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం ఈశాన సర్వభూతాన బ్రహ్మాధిపతి బ్రహ్మాశివాది అస్తో సదాశివో. అందరూ మీ కుడి చేతి వైపుగా మూడుసార్లు ప్రదక్షిణ చేసుకోండి. కుడి చేతి వైపుగా ఓం అందరూ పలకండి. అన్యదా శరణం నాస్తి. కొంచెం గట్టిగా పలకండి, అంటే 2 నిమిషాలు ప్రసాదం పెడతారు. నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ రక్ష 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 శ్రీ సిద్ధి బుద్ధి నమః. మీ యొక్క మనసులో కోరికను ఒకసారి తలుచుకొని అదిగోండి ఆ స్వామివారు తీసుకొస్తారు. ఆ స్వామివారి దగ్గర మీరు కూడా ఆ గణపతి స్వామివారి దగ్గర ఇచ్చేసేయండి. అదా ధ్యాన సేదన మంత్రశ్లోక ఆత్మీయ నమస్కారాన్ని సమర్పయామి.
నమో నమః.
గత 19 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీ ఎస్టేట్ల నుంచి పాలకేంద్రం దగ్గర మేము కమిటీ వాళ్ళం 12-14 మంది కలిసి మాకు సహకరించిన ఇండస్ట్రీ పక్కన ఇల్లు ఉన్న ప్రతి ఒక్కరు మాకు సహకరిస్తున్నారు. దీనివల్ల మేము ఈ 19 సంవత్సరాలు ఘనంగా అన్ని విజయంగా మేము చేసుకోగలుస్తున్నాం. దీనికి గురువారం అన్నదాన కార్యక్రమం ఉన్నది. 9 రోజులు నవరాత్రులు అంటే 9 రోజులు ఘనంగా మేము పూజ చేసుకుంటాం. ఏ ఆటంకాలు లేకుండా అందరూ మాకు సహకరిస్తున్నారు. ఆదివారం అనగా 9వ రోజు నిమజ్జనం చేసుకుంటాం. దానికి పండగగా అంటే ఎంతో పండగ, దీపావళి సంక్రాంతి ఎలా అయితే మేము పండగ చేసుకుంటామో ఈ గణపతి ఉత్సవం అనేది 9 రోజులు చేస్తుండగా ఈ లాస్ట్ రోజు నిమజ్జనం చేసేటప్పుడు మేము కనుల పండగగా చేసుకుంటుంటాం. దానికి మాకు ఉన్న ఎంతమంది జనం ఉన్నారో అందరూ మాకు సహకరిస్తుంటారు. దీనిలో మా కమిటీ సభ్యులు అందరూ కూడా ఒకే మాట మీద ఉండి ఈ కార్యక్రమాన్ని విజయంగా చేస్తాం.
కర్నూలు రోడ్డులోని ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఎదురు గత 19 సంవత్సరాలుగా వరసిద్ధి వినాయక ఉత్సవాలను జరుపుతున్న సందర్భంగా ఈ సంవత్సరం కూడా నవరాత్రులు జరపాలని కమిటీ వారు నిర్ణయించారు. దానిలో భాగంగా ఈ ప్రతిరోజు ఈ ఉదయం సాయంత్రం పూట విశేష పూజా కార్యక్రమంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయని తెలియజేసుకుంటున్నాను. నవరాత్రులు ఈ గణపతి ఉత్సవాలు నవరాత్రుల సందర్భంగా 9 రోజులు అంటే రేపు ఆదివారం 15వ తారీఖు దాకా 15వ తారీఖు నిమజ్జన కార్యక్రమం కొత్తపట్నంలో జరుగును.
నిమజ్జనం. మన కర్నూలు రోడ్లో రాజీవ్ నగర్లో ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఎదురుగా ఉంటుంది. ఇప్పటికి 19 సంవత్సరాలు నడిచిపోయింది. అట్టాన్ని దిగ్విజయంగా జరుపుకుంటా ఉన్నాము. ఈ 9 రోజులు ఈ సంవత్సరం నిర్ణయించాము. 9 రోజులు ఉదయం సాయంకాలం కార్యక్రమాలు అన్నీ సక్రమంగా జరుపుకుంటా సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకుంటా నెక్స్ట్ ఆదివారం నిమజ్జన కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. గురువారం అన్నదాన కార్యక్రమం జరిగిద్ది.